వీళ్ళకుందా కమిట్మెంట్? నిన్న పోయినరు ఒక సమావేశానికి, కాంట్రాక్టర్ల బిల్లులు ఇస్తామని మాట్లాడుతున్నారు. కాంట్రాక్టర్లతో మీటింగ్లు పెడతారు, రైతులకు మాత్రం మీటింగ్ లేదు, సమాచారం లేదు. రైతు బంధు ఎప్పుడు పెడుతుందిరా అంటే ఎప్పుడు పడుతుందా అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అంటున్నారు, రైతు బంధు పడలేదు అన్న వాళ్ళని చెప్పు తీసి కొట్టుర్రి అంటుండ్రు. ఎందుకు ఆ మార్పు మనం పెట్టుకుంది? చెప్పులు తీసి కొట్టించుకుంటందుక? రైతు బంధు ఎప్పుడు పడుతుంది రాయి అంటే దానికి చెప్పు తీసి కొడతాం. నేను అడుగుతా ఉన్నా, మరి చెప్పు తీసి కొట్టమంటున్నారు కదా వెంకటరెడ్డి గారు, మరి మీరు దావోస్ పోయి పచ్చి అబద్ధాలు చెప్పినందుకు మీ ముఖ్యమంత్రి ఏం చెప్పిండు? ముఖ్యమంత్రి ఆడ పోయి రైతు భరోసా చాలు చేసిన నేను అని చెప్తున్నాడు. దావోస్ పోయి అక్కడ సదస్సులో ముఖ్యమంత్రి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పచ్చి అబద్ధాలు చెప్తున్నాడు. చాలా అయిందా రైతు భరోసా మీ దగ్గర చేవెళ్ళలా? పదిహేను వేలు పడుతున్నాయా? రైతు బంధు తీసేసి రైతు భరోసా పెడతామన్నారు, పదివేలు తీసేసి పదిహేను వేలు ఇస్తామన్నారు. చాలా అయిందా కాలేదా? అయిందా కాలేదా? గట్టిగా చెప్పాలి. మరి కాంది ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి పోయి స్విట్జర్లాండ్ లో పోయి పచ్చి అబద్ధాలు చెప్పొచ్చునా? ఇంత దుర్మార్గమా? అరే పోనీ అబద్ధం చెప్పినావు సరే, అబద్ధాలు చెప్పి గద్దెకెక్కినావు అది కూడా సరే, కానీ రైతు బంధు ఏరా నాయన, పోనీ కేసీఆర్ ఇచ్చిందని ఇయ్యంటే దానికి చెప్పు తీసి కొడతా అంటాడు. ఇంత అహంకారం. చెప్పు తీసి కొడతామనే రైతులు, చెప్పు తీసి రైతులను కొడతామనే ఈ పార్టీని, కాంగ్రెస్ పార్టీని మరి మీరు రేపు ఓటుతోని కొట్టాలి పార్లమెంట్ ఎన్నికల్లో అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. రైతులకు చెప్పాలి, ఓటుతోని కొట్టండి, ఓటుతో వేటేయండి. మనం చెప్పులు తీసి మన చెప్పులు ఖరాబ్ చేసుకునే అవసరం లేదు, ఓటుతోని వేటేయాలి. వీళ్ళ అహంకారానికి బుద్ధి చెప్పాలి. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్ని మాటలు చెప్పిండండి రేవంత్ రెడ్డి గారు. డిసెంబర్ తొమ్మిదికి ముందు ప్రెస్ మీట్ పెట్టిండు. కేసీఆర్ అనుకుంటాడు రుణమాఫీ చేసిన కదా, చేయంగానే రెండు సార్లు రుణమాఫీ చేసిన కాబట్టి రైతులు నాకే ఓటేస్తారు అనుకుంటుండు. నేను మా రైతన్నలకు చెప్తున్నా, మీ రుణమాఫీ అయిపోతే మంచిది, అర్జెంటుగా బ్యాంకు కొనరి, డిసెంబర్ తొమ్మిది నాడు నేను వస్తున్నా, రెండు లక్షల రుణం తెచ్చుకోండి, ఇప్పటిదాకా తెచ్చుకోని వాళ్ళు ఉంటే కూడా వెంటనే పోయి తెచ్చుకోండి అని రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట వాస్తవం కాదా? చూడలేదా మీరు వీడియోలు? ఇక్కడ వీడియో పెట్టి చూపెడితే అయిపోతుండే కానీ మర్చిపోయినాం చూపెట్టుడు. రెండు లక్షలు తెచ్చుకోండి తెచ్చుకోండి అంటే మనోళ్ళు కూడా పాపం పోయి తెచ్చుకున్నారు. మా గిరిజన సోదరులు, మా దళిత సోదరులు, రైతులు తెచ్చుకున్నారు. చిన్న సన్నకారు రైతులు ఆశపడ్డారు, తప్పేం లేదు, తెచ్చుకున్నారు. మరి ఏమాయా డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెడతా, రెండు లక్షల రుణమాఫీ అయిపోతుంది అన్నాడు. అది ఏమాయ అంటే మళ్ళీ కోపం వస్తుంది వాళ్ళకు. అవు గింత ఎగిరిత పడతారా, గింత ఎల్తి పడతారా అంటే, ఎల్తి మేం పడతలేం, ఎగిరితాం మేం పడతలేం, తొందర మేం పడతలేం, మీరే చెప్పిరు కదా డేటు తొమ్మిది డిసెంబర్ అని చెప్పింది ఎవరు, మనమా మీరా? రేవంత్ రెడ్డి చెప్పిండు తొమ్మిది నాడు సంతకం పెడతా అని. మరి ఏమాయ రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ తొమ్మిది వాయ్, జనవరి తొమ్మిది వాయ్, ఫిబ్రవరి తొమ్మిది రానేవంటే ఏడవాయన రుణమాఫీ అంటే మళ్ళీ వాళ్ళు అగో మీరు ఇంకా కూడా అధికారంలో ఉన్నట్టే మాట్లాడుతున్నారు, బాగా అహంకారంగా మాట్లాడుతున్నట్టు ఒక ఆయన. నేను అంటున్నా అయ్యా మేము అధికారంలో ఉన్నామని మేము అనుకుంటలేం, మీరు అనుకుంటున్నారు మేము అధికారంలో ఉన్నామని. ఇంకా కూడా మీరు చూడుర్రి, అసెంబ్లీ చూడుర్రి, వాళ్ళు లేచి వాళ్ళు నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా అంటాడు ముఖ్యమంత్రి. అరే నాయన, నువ్వే ముఖ్యమంత్రి అయ్యా, నువ్వెవరిని ప్రశ్నిస్తావు? నిన్ను నువ్వే ప్రశ్నిస్తావు. ఎవరెవరిని ప్రశ్నించాలి స్వామి? లేచి నేను ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నా. పాపం ఆయన ఇంకా అలవాటు అయితే లేదు పాత్ర, అందుకే లేచి హరీష్ రావు గారిని మంత్రి గారు అని మాట్లాడతారు ఒక ఆయన. అరే కాదు నాయన, నువ్వు మంత్రి. ఆ జూపల్లి కృష్ణారావు లేచిండు, లేచి హరీష్ రావు గారిని పట్టుకొని ఆర్థిక శాఖ మంత్రి గారిని అడుగుతున్నా అంటాడు. అరే నాయన, ఆయన కాదు, ఆయన ఇప్పుడు మాజీ మంత్రి, నువ్వు మంత్రి అంటే ఆయనకు అర్థమైతలేదు. బాధ ఏంటంటే వాళ్ళు అనుకుంటలేరు, వాళ్ళు అధికారంలో మనం వాళ్ళే అనుకుంటలేరు, ఇంకా మనమే అధికారంలో ఉన్నట్టు ఇంకా మనమే ప్రశ్నిస్తున్నాం. వాళ్ళకి యాద్ చేద్దాం మనం.